అందరూ చెప్పారు రైతు యొక్క గొప్పతనం, రైతు లేకపోతే మనకు తిండి లేదు. ఈ రోజుల్లో వ్యవసాయం అనేది భారమైంది. ఈ భారమైన పరిస్థితుల్లో మన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన విధంగా సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి ఇరవై వేల లెక్కన మనకి ఐదు సంవత్సరాల్లో లక్ష రూపాయల దాకా రైతుకు జమ చేసే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం మీకు తెలిసిందే. చెప్పిన ప్రకారం కేంద్రం ఇచ్చేటువంటి ప్రధానమంత్రి కిసాన్ ప్రధానమంత్రి పిఎం కిసాన్ లో భాగంగా ఇచ్చేటువంటి ఆరు వేలకి మొదటి విడత రెండు వేలతో ఈ అన్నదాత సుఖీభవ కలిపి ఈ రోజున ఏడు వేల రూపాయలు ఇద్దరు నాయకులు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల సమక్షంలో, రైతుల సమక్షంలో వారి ఖాతాల్లో జమ చేయడం కూడా ఒక గొప్ప చరిత్రను కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది తీసుకున్నట్టయితే భారతదేశంలోనే రైతులకి ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో ఆర్థిక సహకారం ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాన్ని నేను ఘనంగా చెప్తున్నా. ఇది తెలుగుదేశం, జనసేన, బీజేపీల ఎన్డీఏ ప్రభుత్వం యొక్క గొప్పతనం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. చరిత్రలో ఈరోజు పెన్షన్లు కూడా భారతదేశంలో ఎవరు కూడా మళ్ళా ఇవ్వడంలా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను తెలియజేసుకుంటూ ఈ రోజున డ్రోన్లు ఈరోజు చూసాం. దాదాపుగా మనకి రెండు లక్షల ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో డ్రోన్లు ఇస్తున్నారు. గతంలో రైతు రథాలు ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా జింకు, జిప్సం, బోరాన్ వంటి మైనర్ ఎలిమెంట్స్ ని, మైక్రో ఎలిమెంట్స్ కూడా పూర్తి ఉచితంగా మనం సప్లై చేయడం జరిగింది. వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడం కోసం కంటిన్యూస్ గా మంత్రుల కమిటీని ఏర్పాటు చేసి ధరల్ని స్థిరీకరణ చేసే విధంగా ప్రభుత్వం చేసింది. ఈ సంవత్సరం ఆయిల్ పామ్ రైతులకి, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో బర్లీ రైతులకి, మనకి మామిడి రైతులకు కూడా లబ్ధి చేకూర్చే విధంగా ఈ కమిటీ ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తూ ఆ రైతుల్ని ఆదుకుంది కూడా ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు మా ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గంలో ఎండలో కూర్చొని మోడీ గారి ప్రసంగంతో పాటు రైతులతో మాట్లాడారు. రైతు కష్టము, రైతు పొలాల మధ్యలో కూర్చొని ఆ వాళ్ళతో మాట్లాడాలనే లక్ష్యంతో వారు ఆ విధంగా వచ్చారని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇప్పుడే గంటా శ్రీరామ్ చెప్పినట్టుగా ఏదైతే ఈ గ్రామాల్లో అన్సర్వేడ్ ఉన్నాయో వాళ్ళందరి సమస్యలు పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. ఈ రోజు ఇచ్చినటువంటి పథకాల దీపం రెండు, చాలా మంది ఆడపడుచులకి దీపం డబ్బులు వచ్చాయి. కొంతమంది తెలియడం భర్త అకౌంట్ లో కానీ తండ్రి అకౌంట్ లో కానీ ఆ విధంగా అమౌంట్స్ వెళ్తా ఉన్నాయి. దానికి రెవెన్యూ వాళ్ళు కూడా ఎవరికైతే రాలేదంటున్నారో ఆ కన్సర్న్డ్ డిస్ట్రిబ్యూటర్స్, గ్యాస్ ఏజెన్సీతో కోఆర్డినేట్ చేసుకొని అందరికీ వచ్చే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నదని తెలియజేస్తున్నాం. పద్దెనిమిది వేల కొత్త పాస్ పుస్తక పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా పంపిణీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వీటన్నిటిని కూడా ఈకేవైసీ చేసి పూర్తి స్థాయిలో రైతులకు అందించేందుకు రేపు ఆగస్టు పదిహేను నుంచి చర్యలు తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తాను. ఈ రోజున ఫామ్ మెకనైజేషన్ లో భాగంగా గొర్రె మనకి గొర్రెదడ్డలు, పవర్ స్ప్రేయర్స్, అదేవిధంగా ట్రాక్టర్లు ఇవన్నీ మన ప్రభుత్వం సబ్సిడీ మీద రైతులకు అందజేస్తుందనే విషయం కూడా తెలియజేసుకుంటూ రైతు సేవా కేంద్రాల్లో మనకి ఈ రోజు ఉన్నటువంటి ఫసల్ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ క్రాప్ బుకింగ్ కూడా చేసి రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఈ సమయం ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటా ఉంది. గత ముఖ్యమంత్రి క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించకుండా చెల్లించే బకాయిస్తే ఈనాడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు పోయినసారి ప్రతిపక్ష నాయకుడిగా సభలో డెబ్బై రెండేళ్ల వయసులో కింద కూర్చుంటే అప్పుడు ఆ ప్రభుత్వం దిగొచ్చి ఇన్సూరెన్స్ చేసింది. ఈ రోజున పశువుల కోసం మేతకు కూడా ప్రభుత్వం పాత్ర గడ్డిని కూడా ఉచితంగా అందజేస్తా ఉంది. ఈరోజు సంక్షేమంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం రెండు కింద ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా రేపు రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆడపడుచులకు అండగా ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచే ఈ నెలలోనే ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడికైనా కానీ ఆడపడుచులందరికీ ఉచిత బస్సు ప్రయాణాలు కూడా మన ప్రభుత్వం అందజేయబోతా ఉంది. చెప్పినటువంటి ప్రతిదీ కూడా మనం ముందుకెళ్తున్నాం. విశాఖ నగరంలో, ఉమ్మడి జిల్లా విశాఖపట్నంలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. ముఖ్యంగా భీమిలి ప్రాంతాల్లో చాలా సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా మన ప్రాంతానికి వస్తా ఉన్నాయి. విశాఖపట్నంలో మెట్రో రైలు ఏర్పాటు చేయడం కావచ్చు, రైల్వే జోన్ సాధించడం కావచ్చు, స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చెప్పి మూత వేయకుండా స్టీల్ ప్లాంట్ ని కొనసాగించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క విజయాలను నేను తెలియజేసుకుంటూ ఈ మన విశాఖ నగరానికి ప్రధానమంత్రి మోడీ గారు రెండు సార్లు వచ్చారు. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రాంతానికి రావడం వారి యొక్క ఈ ప్రాంతం మీద అభివృద్ధికి, ఈ ప్రాంత ప్రజల మీద ఉన్నటువంటి అభివృద్ధిని తెలియజేస్తా ఉంది. ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఇది ఇటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మీ ఆశీస్సులు కావాలని కోరుతా ఉన్నా. ఈ విశాఖ ప్రాంతంలోనే ఎనిమిదిన్నర లక్షల ఉద్యోగాలు కల్పించే విధంగా పరిశ్రమలు మనం తీసుకొచ్చాం. అటువంటి వాటి కోసమే ఈ ప్రభుత్వం ఎవరైనా కానీ ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తూ అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ప్రభుత్వ పరంగా రాయితీలు ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నా. ఇంకొక మంత్రి ఈరోజు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎన్డీఏ ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట అమలు పరుస్తూ చేయని కూడా చేసుకుంటూ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.